హాయ్ అండి. sriramanavami సందర్భంగా మా ఊరి దగ్గర జరిగిన శ్రీరాముల వారి కళ్యాణోత్సవం అండి. మీతో షేర్ చేయాలని ఈ వీడియో తీశాను. ఒకసారి చూడండి. రాముల వారి కళ్యాణం చాలా అంటే చాలా ఘనంగా జరిగిందండి. దగ్గరలో ఉన్న వాళ్ళందరూ వచ్చారు. ఫస్ట్ అయితే కొంతమందే వచ్చారు. తర్వాత రాను రాను చాలామంది వచ్చారు భక్తులు. అసలు కళ్యాణ మండపం అయితే ఏమంటారు, ఇసకేస్తే రాలనంత జనం వచ్చారు. చివరికి అన్నదాన ఉత్సవం అప్పటికే చాలామంది వచ్చారు. కళ్యాణానికి వరుసగా వస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అది చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. యాక్చువల్గా భద్రాచలంలో లైవ్ ఇస్తారు మనకు టీవీలో. ఇప్పుడు అయోధ్య వచ్చిన తర్వాత అయోధ్య, భద్రాచలం రెండూ ఇస్తున్నారు టీవీలో. కాకపోతే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా చేస్తారు. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న గుళ్ళో రాముల వారి కళ్యాణం చేశారు. నేను వెళ్ళే వరకే 12 అయింది. మేము వెళ్ళిన తర్వాతనే స్టార్ట్ చేశారు. చాలా బాగా జరిగిందండి. మన నార్మల్ పెళ్ళిలో ఎలా చేస్తారో అలానే ఫస్ట్ వినాయకుడి పూజ, ఆ తర్వాత బాసికాలు, అలా ప్రతి ఒక్కటి చేతికి కంకణాలు, కన్యాదానము, అలా ప్రతి ఒక్క అంశము బాగా చేశారండి. మంత్రోచ్చారణతో ఎంతో బాగా జరిగింది. అది మనము చెప్పే కన్నా కూడా అక్కడ ఎవరికి వాళ్ళు చూస్తే ఆ ఫీలే వేరండి. చెప్పాలంటే అంత మంచిగా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే భక్తులు చాలామంది వచ్చారు. చాలా అంటే చాలా బాగా జరిగింది. కళ్యాణోత్సవంలో చాలామంది పెద్దలు పాల్గొన్నారు. ఇంకొకటి ఆ పక్కనే చాలా దేవుడి గుళ్ళు కూడా ఉన్నాయి. అక్కడికి వచ్చి ఆ తర్వాత ఈ కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు. మేము అలానే వెళ్ళాము. అది అయిపోయే వరకు మొత్తం చూసి తీర్థప్రసాదాలు తీసుకొని ఆ తర్వాత తలంబ్రాలు కూడా ఇచ్చారండి. ఆ తలంబ్రాలకైతే ఒక్కొక్కళ్ళు ఏమి కొట్టుకున్నారంటే అందరూ ఆడవాళ్ళేనండి, అందరూ ఆడవాళ్లే. అయినా సరే ఆ ఇచ్చిన ముత్యాల తలంబ్రాలు రెండు రెండు ఇచ్చారు, రెండు రెండు వచ్చినాయి. టోకెన్ తీసుకోవడం, అక్కడికి వెళ్ళి టోకెన్ చూపిస్తే రెండు రెండు ఇచ్చారు అందరికీ. ఆ టోకెన్ ఇవ్వడానికి ఒక పెద్ద యుద్ధమే చేసేసారు. ఆ తర్వాత అక్కడ అయిపోయింది కదా అని చెప్పేసి ఆ తర్వాత అన్నదానానికి వస్తే ఒక పెద్ద ఒక 2-3 కిలోమీటర్ల లైన్ అంత రష్ ఉంది. అక్కడికి పోతే అక్కడ ఆ రష్లో మళ్ళీ అక్కడ ఒక గంట, ఇదంతా అయ్యేసరికి చాలా అంటే చాలా టైం పట్టిందండి. కళ్యాణం ఒక ఎత్తు అయితే అన్నదానము దగ్గర, ముత్యాల తలంబ్రాల దగ్గర అదొక ఎత్తు. ఆ కళ్యాణం ప్రతి ఒక్క అంశము చాలా బాగా చేశారండి పూజారులు. వాళ్ళ మంత్రోచ్చారణలు కానీ, ప్రతి ఒక్కటి ముత్యాల తలంబ్రాలు కానీ, అంత ప్రతి ఒక్క అంశము చాలా బాగా ఉందండి. పూజారులు స్టేజ్ మీద వాళ్ళు చేసే ప్రతి ఒక్క పూజకి ఆ అర్థం చెబుతూ దానిని వర్ణిస్తూ చేశారండి కళ్యాణం. అమ్మవారికి అయ్యవారికి మధ్య ఆ తెల్లటి వస్త్రం పట్టుకున్నారు కదా, అది చూడండి స్టేజ్ మీద అటు ఇటు పట్టుకున్నారు. అది ఎంతో చూడ్డానికి కన్నుల పండగగా ఉంది. అటు ఇటు పట్టుకున్నారు తెల్లటి వస్త్రం. అదేవిధంగా మేళతాళాలు మోగిస్తారు కదా, సేమ్ అలానే మొత్తం ఒకటొకటిగా చేశారు, ఒక్కొక్కటిగా. చాలా బాగా వచ్చిందండి. చాలా బాగా చూడ్డానికి ఎంతో మంచిగా ఉంది. కాకపోతే కొంచెం మేము వెనక్కి కూర్చోటాన కొంచెం వీడియో దూరం అయిపోయింది. అక్కడ వాళ్ళందరూ నుంచోటాన వీడియో చూడడానికి కొంచెం ప్రాబ్లం అయింది. అయినా పర్లేదు. కొంచెం దండలు అమ్మవారికి అయ్యవారికి దండలు వేస్తున్నారు పూజారులు మంత్రోచ్చారణతో. చాలా బాగా జరిగిందండి. అక్కడ వీడియో తీయటానికి కొంచెం వీల్లేక కొంచెం పక్కకు వచ్చేసి వీడియో తీసామండి మేము. ఆ తర్వాత అయిపోయినాక అమ్మవారి అయ్యవారి ఫోటోలు లాస్ట్లో తీసుకున్నాము. అక్కడ రష్ చూడండి, ఆ స్టేజ్ మీద అయితే ఫుల్ అయిపోయింది. ఇక్కడ స్టేజ్ మీద కూడా ఫుల్ అయిపోయారు చివరి వరకు, కళ్యాణం అయిపోయే వరకు. మంత్రోచ్చారణ మేళతాళాలతో చాలా బాగా చేశారండి. తలంబ్రాలండి పూజారులు చూపిస్తున్నారు చూడండి. తలంబ్రాలు ఎలా వస్తున్నారో చూడండి మీరు కూడా మంత్రోచ్చారణతో చూడండి. మాలాగే వాళ్ళు కూడా వేరే వాళ్ళు ఎవరో వీడియోస్ తీసుకుంటున్నారు.
ముత్యాల తలంబ్రాలండి. అయోధ్య నుంచి వచ్చిన, ఈసారి అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు అవి కూడా స్పెషల్ అన్నమాట. రాముల వారి కళ్యాణం ఎంతో ఘనంగా జరిగింది. మీరు చూడండి. ముత్యాల తలంబ్రాలండి. తిలకించిన వారికి ఎంతో పుణ్యమండి. చూసిన విన్న పుణ్యమండి. అక్కడ ఉన్న పెద్దలు వాళ్ళందరూ వచ్చి స్టేజ్ పైకి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. అలాగే పూజారులు ఇచ్చిన కంకణాలు ధరించారు. ఆ తర్వాత మిగతా వాళ్ళకు కూడా ఇచ్చారు కంకణాలు. ఆ కళ్యాణ మండపం అంతా భక్తులతో చాలా కిటకిటలాడింది. అసలే సమ్మర్ కదా అండి, మజ్జిగ వాటరు ప్రొవైడ్ చేశారు. చూడండి అమ్మవారు అయ్యవారు లాస్ట్లో తీసామండి ఇది, ఎందుకంటే ఫస్ట్లో తీయడానికి వీలు కాలేదు. మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.